మన కన్నతల్లి అనే కథోలిక శ్రీసభలో నిజమైన ఆరాధన జరుగుతుంది. ఇది క్రీస్తు సంఘము, కథోలిక శ్రీసభ అనగా. దానికి ఒక ప్రూఫ్ అండి. మనము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చూడండి. అందుచే యూదయ, గలిలయ, సమరియా సీమల యందంతటా క్రీస్తు శ్రీసభ నిర్మితమై శాంతి చేకూరెను. కథోలిక శ్రీసభ, కథోలిక అనగా యూనివర్సల్, ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇక్కడ శ్రీసభ అని ఉంది, వర్గము అని లేదు, శ్రీసభ అని ఉంది. శ్రీసభ అంటే మనందరికీ తల్లి, తల్లితో సమానము. తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపోవద్దండి ఎక్కడికి కూడా. తల్లి నిన్ను నన్ను కని పెంచింది. కథోలిక శ్రీసభలో మనకి జ్ఞానస్నానం ఇచ్చింది. పెళ్లి కావాలంటే పెళ్లి చేస్తుంది, చావు కావాలంటే చావు చేస్తుంది. చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా చచ్చిపోయే ముందు కూడా అవస్థ అభ్యంగనం ఇస్తుంది. ఏ డినామినేషన్స్లో మనకి ఇస్తున్నారు? గురువులు ఇస్తున్నారా, లేదంటే కథోలికేతరులు ఇంకెవరైనా ఇస్తున్నారా మనకి? కానీ ఇక్కడ చూడండి, అందుచే యూదయ, గలిలయ, సమరియా ఈ యొక్క ప్రాంతం అంతటా కూడా క్రీస్తు శ్రీసభ నిర్మితమై శాంతి చేకూరెను. శాంతి ఎప్పుడండి చేకూరేది? ప్రపంచవ్యాప్తంగా ఒకే సంఘం ఉంటేనే, ఒకే కథోలిక శ్రీసభ ఉంటేనే, ఒకే క్రీస్తు దేవుడు ఒక్కడుంటేనే ప్రపంచం మొత్తం శాంతిగా ఉంటుంది. నేను నమ్మిందే సత్యమని ఒకరు వెళ్ళిపోవడం, నేను నమ్మింది సత్యమని ఇంకొకరు వెళ్ళిపోవడం, నేను నమ్మిందే నాకు అర్థమైందే సత్యమని ఇంకొకరు వెళ్ళిపోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్ చేసుకున్నప్పుడు, వర్గాలు వేరుపడ్డప్పుడు శాంతి ఎక్కడ ఉంటుంది? ఉండదు. నీది అసత్యం, నాది అసత్యం, ఇంకొకరిది అసత్యం అంటాం. కానీ అసలు సత్యం ఏంటి? పరిశుద్ధమైన గ్రంథం దగ్గరికి రావాలండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈ రోజున మనకు అర్థమైంది కదా, యూదయ, సమరియా ప్రతి ప్రాంతం అంతటా, గలిలయ కూడా క్రీస్తు శ్రీసభ నిర్మితమైన శాంతిని చేకూర్చాడు. ఇది శ్రీసభలో మాత్రమే మనకు దొరుకుతుంది శాంతి సమాధానము. ఎందుకంటే యేసైని మనం స్వీకరిస్తున్నాము. శాంతి సమాధానానికి కర్త అయిన యేసుప్రభుల వారు మనలోకి వస్తూ ఉన్నాడు. క్రీస్తు బిడ్డలము క్రీస్తుని పొందుకోకుండా క్రీస్తు ఆరాధన అంట, క్రీస్తు పుట్టుక పండుగ అంట. ఏంటండి ఇది? ఎక్కడ జరుగుతుంది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? అందుకే దేవుడు బాధపడుతూ ఉంటున్నాడు. అదేవిధంగా చూడండి ఇక్కడ వాక్యం కంటిన్యూషన్లో, అది దేవుని ఎడల భయభక్తుల తోడను, ఏది? శ్రీసభ. అది దేవుని ఎడల భయభక్తుల తోడను పవిత్రాత్మ సహాయము తోడను జీవించుచు అధిక సంఖ్యలో దినదినాభివృద్ధి చెందుచుండెను. మనం ఇక్కడ కరెక్ట్గా ఆలోచించాలి ఆగి. అదేంటంటే ఈ శ్రీసభ యేసుప్రభువారు నిర్మితం చేసిన శాంతిని చేకూర్చడానికి చేశారు. ఒకటే శ్రీసభ, కథోలిక శ్రీసభ, క్రీస్తు సంఘము. అవునా? ఆల్రెడీ మనం చూసాం మత్తయి సువార్త 16లో, ఇదిగో పేతురు నీ పైన నేను నా యొక్క సంఘాన్ని నిర్మిస్తున్నాను. ఇది ఒకే సంఘం. పేతురు ఎవరు? The first pope in the world. రోమ్లో ఉన్న 14వ పోప్ లియో గారు ఎలా ఉన్నారు? అప్పుడు మొట్టమొదటిగా పేతురు గారు ఉన్నారు.
అందుకే పేతురు గారికి దేవుడిచ్చిన అధికారం అది. నువ్వెవరు నేనెవరు కాదనడానికి ఈ అధికారానికి నేను కట్టుబడను, నా ఇష్టం వచ్చినట్లుగా నేనే నా యొక్క ఇంటికి అధికారిని అవుతాను, నా యొక్క గృహానికి అధికారిని అవుతాను, ఆ యొక్క సంఘానికి అధికారిని అవుతాను, ఒక 10 మందికి అధికారిని అవుతాను, ఒక 100 మందిని కలగలుపుకొని అధికారిని అవుతానంటే అది దేవుడి ఇవ్వాలి అధికారము. మనుషులుగా మనం లాక్కోవడం కాదండి అధికారము, అది దేవుడివ్వాలి. మంచి అనుగ్రహములు ఎప్పుడైనా పరలోక రాజ్యం నుంచి వస్తాయి. అందుకే దేవుడు అన్నాడు మత్తయి సువార్త 16:18లో, ఇదిగో పేతురు, నీవు ఈ భూలోకంలో నువ్వు దేన్ని బంధిస్తావో అది పరలోక రాజ్యంలో బంధింపబడుతుంది, ఈ లోకంలో నువ్వు దేన్ని విప్పుతావో అది పరలోక రాజ్యంలో విప్పబడుతుందని యేసు ప్రభువారు స్వయంగా ఆ యొక్క క్రీస్తు ఆ యొక్క తాళాలు అధికారము అనేది పేతురు గారికి ఇచ్చారు. ఈ అధికారము ఎంత గొప్పదంటే ఇక్కడ ఏం అడిగితే అక్కడ జరుగుతుంది. అంటే పోప్ నోటి మాట ఎంత శక్తివంతమైందో చూడాలి మనం. ప్రపంచానికి మొత్తం పాకుతూ ఉంది ఆ మాట. వర్గాలలో ఇది జరగదు. అక్కడికి మనం చూస్తూ ఉంటాం 5,000 మంది వెళ్తారు, 10,000 మంది అంటారు, మా అంటే 1,00,000 మంది వెళ్తారా? ఓకే. కథోలిక శ్రీ సభలో కోట్లాది మంది ఉన్నారు. నీకు కావాల్సింది వర్గంలో ఉన్న 5,000 మందా? కథోలిక శ్రీ సభలో ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు దివ్యబలి పూజ జరుగుతుంది. ఈ సమయంలో కూడా ఎక్కడో ఒక దగ్గర, అంటే అమెరికాలో ఒక సమయం పొద్దున, మన భారతదేశంలో ఒక సమయం, అంటే ప్రపంచవ్యాప్తంగా కథోలిక శ్రీ సభ రన్ అవుతూనే ఉంది. డినామినేషన్స్ వర్గాల్లాగా వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాక్యం చెప్పాలంటే కాదండి అది. యాజకులు వారి యొక్క చేతులు అభిషక్తులు. క్రీస్తు సంఘం అనగా క్రీస్తు, క్రైస్ట్ మాస్ అనగా క్రీస్తు అర్పించాలి. ఆ క్రీస్తు అనే ఆరాధికుని మనం లోకొనాలి. క్రైస్ట్ అంటే అభిషక్తుడు. అభిషక్తులు అని మనం ఎవరిని పిలుస్తామండి? యాజకులను మాత్రమే పిలవాలి. ఎస్, అది నిజం. అనాయింటింగ్, అభిషేకం యేసు ప్రభువారు ఎవరికి ఇచ్చారంట? మనము యోహాను సువార్త 20వ అధ్యాయం 23వ వచనంలో చూసాము. పవిత్రాత్మను వారి మీదికి ఊది, మీరు ఎవరి పాపములైతే క్షమిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, ఎవరి పాపములైతే క్షమించరో అవి క్షమింపబడవు అని దేవుడు చెప్పాడా? ఎస్. అంటే అధికారం ఇచ్చాడు. అవునా, ఈ లోకంలో వారు పాపాలు క్షమించాయి అని చెప్పగానే క్షమింపబడతాయా? అవును. యేసయ్య అన్నాడు కదా, దేవుడి కుమారుడికి పాపాలను క్షమించగలిగిన ఆ యొక్క అధికారము దేవుడే ఇచ్చాడు. అదేవిధంగా యేసుప్రభుల వారు ఆ అధికారాన్ని పేతురికి ఇచ్చారు, అంటే పోపుకి ఇచ్చారండి, అంటే యాజకులకు ఇచ్చారు. యాజకులు, గురువులు, బిషప్స్, కార్డినల్స్, ఆర్చ్ బిషప్స్, వీళ్ళందరూ కూడా ఎవరు అంటే అపోస్తలత్వము, అపోస్తలులు అని అర్థము. అందుకే మనం అపోస్తుల కార్యంలో చూస్తాము, అపోస్తులందరూ రొట్టె విరుచుటయందును వారు సహవాసము చేయుటయందును విసుగు చెందకుండా దేవుడి యొక్క పరిచర్య చేస్తూ ఉన్నారు. అనేకులు విశ్వసించి ప్రభువు వైపుకు తిరిగిరి అని ఉంది, కానీ అనేకులు విశ్వసించి వారి వైపుకి తిరిగిరి అని లేదండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 21వ వచనం చూడండి. ప్రభు హస్తము వారికి తోడై ఉండెను కనుక అనేకులు విశ్వసించి ప్రభువు వైపు తిరిగిరి.
ప్రభువు వైపు తిరగాలి మనం అందరము. కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకి ఇదే చెప్తుంది. యాజకులందరూ కూడా మనకి, గురువులందరూ కూడా ఇదే చెప్తారు, క్రీస్తు మనలో ఉండాలమ్మా, మన హృదయంలో ఉండాలమ్మా, ఇదే క్రీస్తు ఆరాధనమ్మా అని చెప్తారు. కానీ మనం డిఫరెంట్ డినామినేషన్స్కి వెళ్తే స్టేజీ మీద ఉన్న వాళ్ళని ఆరాధించాలి. ఇక మనం వాళ్ళు తప్పట్లు కొట్టమంటే తప్పట్లు కొట్టాలి, వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలి. క్రీస్తు మనలో ఉంటే స్వస్థత వస్తుందా? క్రీస్తు బయట ఉంటే స్వస్థత వస్తుందా? బైబిల్ బయట ఎక్కడైనా ఉంటుందండి. ప్రపంచవ్యాప్తంగా బైబిల్ ఎక్కడైనా బయట ఉంటుంది. Bible itself it's a holy, అంటే పరిశుద్ధమైన గ్రంథం అండి. నేను బైబిల్ గురించి మాట్లాడట్లేదు, కానీ బైబిల్ని మనం లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? వాక్యం లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? యేసయ్యని లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? వాక్యం బయట బయట దొరుకుతుందండి, చాలండి మాకు, అది బాగుందండి అంటే, మరి యేసయ్య లోపలికి రాకపోతే స్వస్థత ఎలా జరుగుతుంది? నీకు నాకు అంతరంగములో యేసయ్య అన్నాడు, నేను సత్యము, నేను మార్గము. అయితే ఇంకొక విషయం మర్చిపోవద్దు మీరు, నేను జీవమై ఉన్నాను, నేను ఈ లోకానికి మీకోసం వచ్చాను, జీవాన్ని ఇచ్చుటకే నేను వచ్చాను. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం చూడండి, ఇక్కడ వాక్యం ఎంత క్లియర్గా ఉందో. దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనము చేయుటకు మాత్రమే వస్తాడు, కానీ నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకు నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ దొంగవాడు అంటే ఎవరండి? అసత్య బోధనలు, సత్య బోధనలు దొంగతనం చేస్తూ అసత్యాన్ని ప్రకటిస్తున్న వారు దొంగవాళ్ళు. హత్య చేయడం అంటే ఏంటండి? నిజమైన సత్యమైన మార్గంలో మనం వెళ్తున్నప్పుడు అది మనకు జీవాన్ని ఇస్తుంది, యేసు ప్రభువాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కానీ ఎప్పుడైతే మనలో జీవం ఉండదో మనం చచ్చిపోయిన వారి క్రిందనే లెక్క. అంటే మనం చచ్చిపోయిన వారు అంటే హత్య చేయడానికి వాళ్ళు వస్తూ ఉన్నారు. డబ్బుల కోసం మన దగ్గరికి వస్తున్నారా? దేనికోసం మన దగ్గరికి వస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి కథోలిక శ్రీసభ, క్యాథోలిక్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీసభలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, యాజకులుగా, ప్రధాన యాజకులుగా, బిషప్స్గా, అంతకంటే ముందుగా డీకన్స్గా కూడా. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మెల్కరాజు, బల్తరాజు, కస్పరాజు అని ఒక ముగ్గురు జ్ఞానులు రాజులైనప్పటికీ దేవుడి యొక్క నక్షత్రాన్ని చూసి వెళ్ళి నిజమైన ఆరాధన చేశారు. మరియ తల్లి ఒడిలో ఉన్న క్రీస్తుని చూసి, శిశువుని చూసి సాష్టాంగపడి వారు ఆరాధించారు కదా. ఇది కదా క్రిస్టమస్ అంటే. యేసయ్య చనిపోయింది ఈ లోకానికి వచ్చి మనకి తనను తానుగా మనకి ఇచ్చేయడానికి. మనలో యేసయ్య లేకపోతే ఇంకా మనం జీవించలేం. యేసయ్యలో మనం ఉంటే నూతన సృష్టి కాబట్టి. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఈ రెండో భాగంలో కూడా మనము క్రీస్తు ఆరాధనలో క్రీస్తు సంఘము కొంచెం కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము కథోలిక శ్రీసభ గురించి. ఇంకొన్ని విషయాలు మరలా రాబోతున్న వీడియోలో ఇంకా మనం తెలుసుకుందాం. అప్పటి వరకు వీక్షిస్తూనే ఉండండి. చిన్ని ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధాత్మదేవ, ఎన్నో గొప్ప విషయాలను పరిశుద్ధమైన ఈ వాక్యం ద్వారా మాకు వివరించినందులకు మీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, మీరు మాలో ఏకమై ఉన్నారు. యేసయ్య జీవము అనే ఒక గొప్ప దివ్య సప్రసాదము ద్వారా కాబట్టి దివ్యమైన బలి పూజకి వెళ్ళి మేము ప్రతిరోజు పాల్గొని మిమ్మల్ని స్వీకరించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఎంతోమంది బిడ్డలము హత్యకు పాల్పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కరువులు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఘోరమైన ప్రమాదాలకి గుండా బయలుదేరుతూ ఉన్నారు. అయితే దేవుణ్ణి విడిచిపెట్టామేమో ఒక్కసారి మేము ఆత్మ పరిశీలన చేసుకుంటూ అయ్యా యేసయ్య నీలో జీవించే కృపను మా అందరికీ దయచేయమని మా అమ్మ నిత్య సహాయ మాత మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మేము అడిగిన ప్రతి ప్రార్థనకి, మా హృదయంలో ఉన్న అంతరంగంలో ఉన్న ప్రతి బాధకి భరోసాని నువ్వు ఇస్తావని, ఆన్సర్ని నువ్వు దయచేస్తావని, సమాధానాన్ని నువ్వు ఒసగుతావని, శాంతిని సమాధానాన్ని మాకు ఇస్తావని మేము విశ్వసిస్తూ మా నాథుడైన యేసు నామములో అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.